समाधानेमा कतरा बडा रे छी तू, पापेर समाधानेमा कतरा बडा रे छी तू। येसु प्रभु जतेन ओ मती छोड़ायेवाळ, ओ मती छोड़ायेवाळ। येसु प्रभु जतेन ओ मती छोड़ायेवाळ, ओ मती छोड़ायेवाळ। ए बाई तारा पापेर वासु दावलते प्रभु येसु नाम। ए बाई तारा पापेर वासु दावलते प्रभु येसु नाम।
మా ప్రియమైన స్నేహితులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మరొకసారి మంగల్ తండాలో ఉన్న మా ప్రియులందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఉదయకాల సమయంలో మీ మధ్యకు మేము పాటలు పాడుకుంటూ వచ్చాం. కారణం, దేవుడు మాకిచ్చిన ఈ సంతోషాన్ని బట్టి, ఈ సమాధానాన్ని మీకు తెలియచేయడానికి మేము మీ మధ్యకు వచ్చి ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనంలో యేసు ప్రభు వారు చెప్పారు, "శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి" అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ లోకంలో మానవుడు శాంతి సమాధానముతో జీవించాలని దేవుడు కోరుచున్నాడు. నిజమైన శాంతి దేవుని యొద్ద నుండి మానవునికి లభించనై ఉన్నది. మానవుడు కొంతవరకు శాంతి సమాధానంగా బ్రతుకుతున్నట్లుగా కనబడుతున్నాడు, కానీ నిజమైన శాంతి అనేటువంటిది మానవునికి కొరతగా ఉంటున్నది. అందును బట్టి మానవుడు ఈ లోకంలో నెమ్మదిగా బ్రతకలేక ఆయా రకాలైనటువంటి దురలవాట్లకు లోనైపోతున్నాడు. మద్యపానానికి, మరి రకరకాలైన చెడు అలవాట్లకు, త్రాగుడు, జూదము, వ్యభిచారము, మోసము, చెడుతనము, ఇలాంటివన్నీ కూడా మానవుడు కొంతవరకు నెమ్మది పొందుతున్నట్లుగా కనబడుతున్నాడు, కానీ నిజమైన నెమ్మది మానవునికి ఈ లోకం ఇవ్వలేదు. చివరికి నెమ్మది లేకుండానే ఈ లోకాన్ని వదిలిపెడుతుంటున్నాడు. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, మానవుడి యొక్క జీవితం ఈ లోకంలో కొంతకాలమే, 60-70 సంవత్సరాలు. ఈ లోకం వదిలిపెట్టిన తర్వాత మానవుని యొక్క జీవితము మరి నిత్యత్వంలో ఉండడానికి రెండే రెండు స్థలాలు ఉంటున్నవి. ఒకటి పరలోకము, రెండవది పాతాళము. పరలోకం చేరాలి అంటే మన పాపములకు క్షమాపణ పొందుకోవాలి. ఏ రీతిగా పాప క్షమాపణ పొందుకోగలము? మరి పశువుల రక్తం ద్వారా, జంతువుల రక్తం ద్వారా మానవుని యొక్క పాపములకు క్షమాపణ లేదు. కానీ నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తంలోనే మన పాపములకు క్షమాపణ ఉంది. అందుకనే దేవాతి దేవుడు 2000 సంవత్సరాల క్రితం పాపములు నశించిపోతున్న మానవాళిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడిగా ఆయన కన్యక గర్భమందు జన్మించి ఈ లోకంలో 2000 సంవత్సరాల క్రితం జన్మించి మనందరి పాపముల కొరకై భూమికి ఆకాశానికి మధ్యగా వ్రేలాడి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రులనుగా చేయునని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఎప్పుడు అనగా మన పాపములను మనమే ఒప్పుకొని యెడల ఆయన నమ్మతగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులనుగా చేయును. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, అమ్మా, అయ్యా, ఈ లోకం విడిచిపెట్టక మునిపే నీ జీవితంలో అర్థం తెలుసుకోవాలి. నీ జీవితానికి అర్థము, పరమార్థం తెలుసుకోకుండా ఈ లోకం వదిలిపెడితే నిత్య నరకం ఉంటుంది, భయంకరమైన అగ్నిగుండం. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏడ్చుట, పండ్లు కొరుకుట, భయంకరమైనటువంటి ఆ స్థితిలో నుంచి ప్రతి ఒక్కరూ తప్పించబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ఉదయకాల సమయంలో ఈ చిన్న మాటలు మీకు ఈ చిన్న మైక్ శబ్దం ద్వారా తెలియజేస్తున్నాం. నా ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఈ మాటలు తృణీకరించక నీ హృదయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని చేర్చుకొని ఆయన నుంచి గొప్ప రక్షణను పొందుకొని నిత్య జీవానికి వారసులుగా చేయబడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబములను దీవించునుగాక. మేము కొరకై ప్రార్థన చేసి ముందుకు వెళ్ళుతున్నాం.